హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సేమియా ఐటెం అండి. సేమియా అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది స్వీట్ ఐటెం అండి. కానీ ఈరోజు నా వీడియోలో నేను వెరైటీ చేస్తున్నానండి. దీనికోసం నేను పావు కేజీ సేమియాలు తీసుకొని సన్న ముక్కలుగా తుంచుకొని పక్కన పెట్టుకున్నానండి. దీని తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టి నేనైతే ఒక ఫోర్ స్పూన్స్ గీ వేసుకున్నానండి. గీ వద్దనుకున్నోళ్ళు ఆయిల్ వేసుకోండి. ఇందులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మిరియాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, జీడిపప్పు వేసుకున్నానండి. మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఎండు మిరపకాయలు వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక చిటికెడు మిరియాలు వేసుకున్నానండి. పోపు అంతా బాగా ఫ్రై అయ్యింది. పోపు ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసుకున్నానండి. పులిహోర అంటే ఇంగువ ఉండాలి కదండి, అందుకని కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. పోపు అంతా ఫ్రై అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సేమియాలు ఉడికించుకోవాలి కాబట్టి ఒక మందపాటి కుక్కర్ పెట్టుకొని ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఒక స్పూన్ ఆయిలు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే సేమియా ఉడికించేటప్పుడు ఆయిల్ వేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి, అందుకని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సేమియా ముద్దగా అవ్వదండి, ఆయిల్ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు సేమియాని ఉడికించుకోవాలి. సేమియా బాగా ఉడికిపోతుందండి. హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ సేమియాని ఉడికించేసుకుందాం. ఇప్పుడు సేమియా బాగా ఉడికిపోయిందండి. ఒకసారి చూడండి, మెత్తగా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని వాటర్ వేరు చేసేసుకోవాలి కాబట్టి దీన్ని దింపేసి ఒక స్ట్రైనర్ తీసుకొని వాటర్ అంతా వడగట్టేసుకోవాలండి. స్ట్రైనర్తో వాటర్ అంతా వడగట్టేసుకున్న తర్వాత సేమియా పొడి పొడిగా పలుకులు పలుకులుగా చాలా బాగా వచ్చింది చూడండి సేమియా. ఇప్పుడు దీన్ని మనం ముందుగా పెట్టుకున్న పక్కన పెట్టుకున్న పోపులో ఈ సేమియాని వేసేసుకోవాలి. సేమియా పోపులో వేసేసుకొని కాసేపు స్టవ్ మీద పెట్టుకొని సన్న మంట మీద సేమియాని వేసుకోవాలండి. ఇందులోకి నేను పులిహోరలోకి రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. ఆ నిమ్మకాయల్ని పోపులో పిండేసుకొని ఇందులో సేమియా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. సేమియా పులిహోర చాలా బాగుంటుందండి. మన ఇంట్లో ఎప్పుడైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, ఇంట్లో ఏమి లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. స్నాక్ ఐటెం లాగా కూడా పెట్టుకోవచ్చు. అలాగే పిల్లలకు కూడా మార్నింగ్ టైం అయిపోతుంది, ఎవరు బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉంటారు, ఏం టిఫినా ఏం టిఫినా అని తోచనప్పుడు చాలా ఫాస్ట్గా స్వీట్ ఐటెం కాకుండా హాట్ ఐటెం లాగా సేమియా పులిహోర మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే నిమ్మకాయతో చేశాను. మీరు కావాలంటే మామిడికాయ కానీ చింతపండు కానీ వేసుకొని చేసుకోవచ్చండి. రుచి అయితే చాలా బాగొచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. అసలు చాలా బాగొచ్చిందండి. పుల్లగా కమ్మగా చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.